Hi my dear instant YouTube family, ఈరోజైతే మన టెడ్డీని పట్టుకుని మనం బీచ్కి అయితే విజిట్ చేయడానికి వెళ్ళాం. అక్కడ వెళ్ళాకైతే చాలా ఎక్కువ మంది అయితే జనం అయితే ఉండడం జరిగింది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలాళ్ళు చాలామంది ఉన్నారు. అలా మనం టెడ్డీ కాస్ట్యూమ్ వేసుకుని అలా వెళ్తుండగా ఒక బ్రదర్ అయితే కలిశాడు. నీకు మనీ ఏమైనా కావాలని చెప్పేసి ఆ బ్రదర్ అయితే నాకు అడగడం జరిగింది. మనీ అయితే నాకేం వద్దు బ్రదర్, ఎవరైనా రోడ్ సైడ్ ఉంటారుగా బెగ్గర్స్, అలాంటి వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయి, లేదా మనందరం కలిపి చేద్దామని చెప్పేసి నేనైతే ఒక మాట అనడం జరిగింది. ఈరోజైతే ఇన్నాళ్ళు నా జీవితంలో ఎవరికి నేను ఇవ్వని ఆనందాన్ని అయితే నేను ఇచ్చా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వునైతే చూశాను. నాకైతే ఈరోజు చాలా హ్యాపీ. మన మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.